నమస్తే అండి, నేను మీ ప్రసన్న. మీరు చూస్తున్నారు మన సింపుల్ గార్డెన్. ఈరోజు దోసకాయలు బీరకాయలు ఉన్నాయండి మన తోటలో, కోసుకుందాం రండి. చూడండి దోసకాయ బాగుందో. ఎంత పెద్ద సైజు ఉన్నాయి కాయలు, చాలా బాగా వచ్చినాయి. చూడండి బుట్ట నిండా మనకు దోసకాయలు. ఇంకా ఒక కాయ ఉన్నది, కోసుకుందాం రండి. పెద్ద కాయ వచ్చింది చూడండి. చాలా. బీరకాయలు చూడండి ఎంత బాగా వచ్చినాయో, చాలా కాయలు వచ్చిన్నాయి. ఒక్క తీగకి ఎన్ని కాయలు ఉన్నాయో ఇప్పుడు కోసుకుందాం. ఎంత పెద్దగా ఉంది కాయ. గోరుచిక్కుళ్ళు ఉన్నాయి, కోసుకుందామండి.
ఒక చెట్టుకి ఇన్ని కాయలు వచ్చినాయి. పొనుగంటాకు చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది ఆకు. ఎంత బాగా వస్తుంది. సంరక్షణ లేకపోతే పాడైపోతుంది తోటని అర్థం చేసుకున్నాం మేము. చూడండి పొనుగంటాకు ఎంత బాగా వచ్చింది చూడండి. మన తోటలో కాలువల్లో చెరువుల పక్కన పండకుండా మన తోటలో మనం స్వచ్ఛంగా మంచినీరుతో పండించుకున్న పంట చాలా బాగుంది కదండి. మన కోసం పొన్నగంటాకు ఇది కంటికి చాలా మంచిది. అరటి పువ్వు అండి, ఇంకా రాలిపోతున్నాయి కదా, కోసుకొని మనం కూర వండుకుందాం. చూడండి ఎంత బాగుందో, చాలా మంచిదండి. మనం ఆడవాళ్ళకి గర్భాశయానికి చాలా మంచిదంట ఇది కూర చేసుకొని తింటే. అందుకని దొరికినప్పుడంతా, అవకాశం ఉన్నప్పుడంతా దీన్ని తీసుకొని తిన.
ఈరోజు హ్యాపీహార్వెస్ట్ అండి. దోసకాయలు చూడండి ఎంత పెద్ద సైజు వచ్చిందో. అలాగే అరటి పువ్వు రెండు అరటి గెలలు వేస్తాయి కదా, ఇంకా పువ్వు రాలిపోతుంటే కోసేసుకున్నాము. సో బీరకాయలండి ఎంత పెద్దది ఉంది చూడండి బీరకాయ, ఒక బీరకాయ ఎంత పెద్దది వచ్చిందో. గోరు చిక్కుళ్ళు, పొన్నగంటాకండి, మనకి హెల్త్కి చాలా మంచిది. Thanks for watching. ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడాలంటే మన సింపుల్ గార్డెన్ ఛానల్లోనే చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే నలుగురికి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోబాకండి. Thank you.